అందరికీ నమస్కారం. నేను మీ doctor Kiran Nehru. So marriage చాలామంది ముహూర్తం టైంకి ఇంపార్టెన్స్ ఇస్తారు. ముహూర్తం టైం ఎంత ఇంపార్టెంటో మ్యారేజ్ డే అంత ఇంపార్టెంట్. సో చాలామంది పెట్టుడు ముహూర్తాలు, బ్రహ్మముహూర్తం అనేది ఒకటే ఉంటుంది, వందల బ్రహ్మముహూర్తాలు ఉండవు. సో ఏ ఏ డేట్లలో మ్యారేజ్ చేసుకుంటే మంచిది, ఏ ఏ డేట్స్లో మ్యారేజ్ చేసుకుంటే చెడ్డది. సో చెడ్డ మ్యారేజ్ డేట్స్ చెప్తా, ఇవి ఎవరికి పనిచేయవండి. నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి తేదీలో చేసుకుంటే రాహు ప్రభావం వల్ల చికాకులు, చింతలు, బాధలు, కష్టాలు ఎక్కువవుతాయి. సో దీనివల్ల డబ్బు, ఇంట్లో డబ్బు రాదు, భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్స్ పాడవుతాయి, గ్యాప్స్ వస్తాయి, కొట్లాట్లు పెరుగుతాయి, ఆ ఇంట్లో ధనం పెరగదు, కొట్లాట్లు పెరుగుతాయి. అదేవిధంగా ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు శని ప్రభావంతో నేను చూసిన ఈ డేట్లో పెళ్లి చాలామంది ఆడవాళ్ళు బంగారంతా కొదవలో, ఆస్తులంతా అమ్మేసుకోవడం, కాపురంలో మిస్అండర్స్టాండింగ్స్, మంచికి పోయినా కొట్లాట్లు, సంతానం లేట్, గ్యాప్స్ ఎక్కువ, కొట్లాట్లు ఎక్కువ. సో నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి, ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు. అదేవిధంగా పద్దెనిమిదో డేట్ కూడా మ్యారేజ్కి మంచిది కాదు. ఒకటి సూర్యభగవానుడు, ఎనిమిది శని భగవానుడు. సూర్యుడికి శనికి పడదు. సో ఎయిటీన్త్ డేట్లో మ్యారేజ్ చేసుకున్న chance of divorce is very very high. So మ్యారేజ్కి మంచి డేట్లు one, ten, nineteen, twenty eight. మా అది వాళ్ళు ఆరో తేదీ పదిహేను, ఇరవై నాలుగు, ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరున పుట్టకపోతే one, ten, nineteen, twenty eight is very very good. ఈ డేట్లో సూర్యభగవాన్ దీవెనలో ఫ్యామిలీ గ్రోత్ ఉంటుంది, మంచి సంతానం, వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. Second three, twelve, twenty one, thirty. Three అంటే దేవతల గురువు. సో త్రీ పెళ్ళిలో మూడు ముళ్ళు వేస్తాం, ఇది పవిత్రం. సో త్రీ అనేది తెలివి, పట్టుదల. సో తెలివితో బాగా సంపాదిస్తారు. థర్డ్ డేట్స్ వచ్చి seven and twenty five. So పెళ్ళిలో ఏడు అడుగులు వేస్తాం. ఏడంటే స్వర్గం, ఏడు కొండలవాడు, ఏడంటే బిస్మిల్లా. ఇరవై ఐదున పుట్టాడు జీసస్, ఏడే. So seven twenty five are two important dates for marriage. ఈ డేట్లో వీళ్ళ కాపురం చక్కగా ఉంటుంది, భార్యాభర్తల మధ్య బాండింగ్ బాగుంటుంది, అండ్ కాపురం చాలా ఏళ్ళు వరకు చాలా చాలా హ్యాపీగా ఉంది. వంద యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు కాపురం చేసిన చాలామంది చూశాను సెవెన్ ట్వంటీ ఫైవ్లో. సో ఇక్కడ ఎయిటీను, ఫోర్ సిరీస్, ఎయిట్ సిరీస్లో మ్యారేజ్లు చేసుకుంటే ఇబ్బందులు తప్పవు. మీ పేరులో అసలు ఏ నంబర్ ఉంది, మంచి నంబర్ ఉందా, చెడు నంబర్ ఉందా? నాకు తెలిసి ప్రపంచంలో ఎవ్వరు కూడా ఇలా చెప్పరు. నేను గత ఏడేళ్లుగా చెప్తున్నాను. సో మీ పేరులో బలం తెలుసుకోండి. మీ full name, calling name, date of birth. నా personal WhatsApp number Nine one two one six eight double five one three nine one two one six eight double five one three. ఇంకొక number double nine five double one nine seven one nine eight double nine five double one nine seven one nine eight. ఈ నంబర్స్కి వాట్సప్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై ఇస్తాను. పేరు బాగుంటే మీరు లక్కీ, మీరు పట్టిందల్లా బంగారం. పేరు బాగాలేకపోతే ఏ నంబర్ బాగాలేదు, దానివల్ల మీకు వచ్చే కష్టాలు క్లియర్గా వివరిస్తాను. రాంగ్ నంబర్స్ ఉండేవాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ వెంటనే బుక్ చేయండి. ఒక పేరులో రాంగ్ ఉందని వాయిస్ వస్తే ఇంకొక పేరు పెట్టకండి. బాగలేని ఈ పేరుని కరెక్ట్ చేసుకునే వరకు ఇంకొక పేరు పెడితే ఆ పేరు కూడా దోషాలు అంటుకునే ప్రమాదం ఉంది. సో పేరు బాగుంటే ఇంకొక పేరు పెట్టచ్చు, పేరు బాగాలేకపోతే ఆ కరెక్షన్ అయ్యే వరకు నెక్స్ట్ పేర్లు పెట్టకండి. Try to take my appointment when you have wrong numbers as an emergency. So God bless you. So నా దగ్గర కరెక్షన్ చేసుకోండి, ఒక అందమైన లైఫ్ లీడ్ చేయండి. తమన్నా టీఏఎంఏఎన్ఎన్ఏఏహెచ్, అత్లి ఏటీఎల్ఐ ఉంటే ఏటీఎల్ఈఈ, శేఖర్ మాస్టర్, బోయపాటి సీను, నితిన్, తేజ సజ్జా, నిఖిల్ సిద్ధార్థ్, బోయపాటి సీను, శ్రీవాస్, శ్రీనివాస రెడ్డి, టి సంతోష్. ఆశీర్వాద్లో డబుల్ ఏ డబుల్ ఏ ఇచ్చింది కూడా మేమే, యడ్యూరప్ప టు యడ్యూరప్ప. సో మా కరెక్షన్స్ అద్భుతంగా ఉంటాయి. నేను చెప్పినట్టు ఫాలో అయితే మీ లైఫ్ అంతా కూడా మంత్రంలాగా, మంత్రం is equal to దైవబలం లాగా ఉంటుంది.